గుడి చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఈ వాతావరణం చూస్తే కూడా నాకు చాలా ఇష్టపూర్వకంగా ఉంది. ఈ కార్యక్రమంకి ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
తీసుకో. వారు శరణబాదులు ఒకటే రాముడికి వెళ్ళి చూపించాం.
అవును, బాగుంది. రమ్మడుగు మేము అన్ని తెచ్చినాము, చేస్తాం, మేము అక్కడి నుంచి తెచ్చినాం.
అమ్మవారు ఓకేనా?
ఓకే, చాలా బాగుంది. రేపు ఈ డిసెంబర్ 5 తర్వాత కూడా
మీ ఇష్టం, ఏదైనా చెప్పు డేటు. మీరు రావాలి, ఈయనే చేద్దాం.
వస్తా.
మళ్ళీ మనకి ఇక పంతులు ఇది మన బోనాలకు ఇచ్చిపెట్టి మీరు టైం ఇచ్చిన తర్వాత ఇవన్నీ సాఫ్ చేస్తారు,
బాగుంటుంది. చేపియాలి, ఇవన్నీ తీసేయాలి.
చూపిస్తారు. ఇక నీలాగా మాకు కూడా నాకు ఆవులాగానే ఎప్పుడు కొట్టేస్తే చెప్పు.
అదే
గడ్డి ముందే తెచ్చి అప్పటికి ఉండదు. ముందే జాగ్రత్త. అక్కడ ఉంది
చూసుకున్నాకనే ఈ ఏరియా ఇప్పుడు అది తర్వాత పెంచుకున్నా సరే, కానీ ఈ ఏరియా బార్డర్ చూసినాక ఇది కట్ చేశారు.
ఏది దీనికి సపరేట్ అయినాక
ఈ దక్షిణం తక్కువ చేయాలి. ఆ శివాలయం మోంగ తక్కువ చేశారు.
ఇటు
ఇటు మంచిగా ఉంటుంది.
అదే ఇటుకెళ్ళి ఇటు కటప్ చేసేస్తాం.
అంటే
అమ్మవారి ఇక మనకు కళలు వచ్చి
అయితే ఈ ఈశాన్యంలోకి తీసేయాలి, రాళ్ళు తీసేసి తీసేస్తున్నట్లే.
మీరు గమనించలేరు,
గమనించలేము.
ఇక వాళ్ళు చేస్తున్నారు. ఇక మళ్ళా టైం లేకుండే ఇది శివాలయంకు చూసినాకనే మీరు చూసినాక ఇది చెప్తే మళ్ళీ ఇంకోటి మన ఆఫీస్ రూమ్ చేసుకున్నాం అక్కడ.
సరే చూస్తా, చూసి చెప్పి చెప్తా సార్. అన్ని ప్రోగ్రాము సార్ కరెక్ట్. మనం ఏం చేయాలంటే కరెక్ట్ ప్రోగ్రామ్ ఎట్లా పెట్టుకోవాలంటే ఇవన్నీ సెట్టింగ్ స్టార్ట్ చేస్తే అయిపోదు, అట్లా పెట్టుకోవాలి. మాఘమాసం ఉంది, మార్గశిర మాసం ఉంది, లేకుంటే మాఘమాసం
మీ ఇష్టము, మీరు ఎంత తొందరగా పెడితే అంత.
శివరాత్రి ముందు మాఘమాసం చేసుకుంటే ఇంకా మంచి.
అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu channel. ఈరోజు మన మాసంపల్లి గ్రామంలోని
గుడి చైర్మన్ మనం.
మాసంపల్లి గ్రామంలోని పెద్దమ్మ తల్లి గుడి దగ్గర ఉన్నాం. అంటే పెద్దమ్మ తల్లి ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమె యొక్క కృప ఉండాలని చెప్పి మన గుడి చైర్మన్ అయినటువంటి మాసంపల్లి నారాయణ గారు ఆయన ఎంతో కృషి చేస్తూ గుడి నిర్మాణం చేయడం జరిగింది. ఆ తర్వాత అమ్మవారి విగ్రహ ప్రతిష్ట మరియు గజస్తంభ ప్రతిష్ట ఇవి కూడా కనుల పండుగ ఈ 3 రోజులు పండుగ వాతావరణంగా మాసంపల్లి గ్రామంలో ఏర్పడడం జరిగింది. నిన్న బోనాలు కూడా సందడి కూడా చాలా సంబరాలు అనుకున్నాయి. కాబట్టి ఇక్కడ నారాయణ గారు ఉన్నారు, ఆయన కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎట్లా అమ్మవారి ఆలయం నిర్మించాలని ఎలా అనిపించింది అనేది ఒకసారి తెలుసుకుందాం. నమస్తే.
ఇది మన మల్యాల రాజయ్య గారు మంత్రి ఉన్నప్పుడు 2 ఎకరాల స్థలాన్ని మనకు కేటాయించడం జరిగింది.
అది ఇంచుమించు సుమారు 25 ఏళ్ళ కింద నుంచి కూడా అట్లనే ఉంది. అమ్మవారి కలలో వచ్చి ఇక్కడ నిర్మాణం చేయాలని చెప్పేసి అన్నప్పుడు చిన్న పెద్ద గ్రామానికి సంబంధించిన అందరినీ కూడా కూర్చోబెట్టి, ఇదే స్థలంలో కూర్చోబెట్టి ఇట్లా కడదామని చెప్పేసి అందరికీ చెప్పి చాలా బాగుంటుందని అందరూ కూడా అభిప్రాయం చెప్పడం జరిగింది. తదనుగుణంగా ఆ రోజు ఏదైతే మాధవానంద స్వామి గారి చేతుల మీదుగా ప్రతిష్ట మనము ఏదైతే ముహూర్తం పెట్టుకోవడం జరిగింది. దాని తర్వాత అంచెలంచెలుగా ఈరోజు ఈ దశకు రావడం జరిగింది. ఇంకా కొద్దిగా పనులు ఉన్నాయి, అవన్నీ కూడా పనులు నడుస్తున్నాయి, పూర్తి చేయడం జరుగుతుంది. అతి తొందరలోనే ఒక వారం రోజుల లోపల కూడా ఈ పక్కన శివాలయాన్ని కూడా మేము శంకుస్థాపన చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం. నిర్మాణం
అంటే ఇంకో శివాలయం కూడా నిర్మాణం చేయాలనుకుంటున్నారా?
చేస్తాం. శివాలయం కూడా ఈ పక్కన గుడి పక్కన చేస్తాం. అది ముహూర్తం మంచి రోజు చూసి చేయడం జరుగుతుంది. అది కూడా అతి తొందరలోనే పూర్తి చేయడం జరుగుతుంది. ఏం లేదు, ఒకటే అమ్మవారు మా గ్రామాన్ని, మన ప్రాంతాన్ని, మన జిల్లాను, మన రాష్ట్రాన్ని అన్ని విధాల సుభిక్షంగా చూడాలి. ఆమె ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
Thank you. అదే అమ్మవారి కృప మీకు ఎల్లవేళ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కాబట్టి చైర్మన్ గారు కూడా మనకు చెప్పడం జరిగింది, గుడి చైర్మన్ గారు. కాబట్టి ఆయన ఇక్కడ కార్యక్రమాలు ఎవరైనా సరే వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళ వరకు కూడా ఎప్పటికి అందుబాటులో ఆలయం కొల్లుంటుందా?
ఇప్పుడు
ఎందుకంటే వివిధ ప్రాంతాల నుంచి కూడా వస్తారు కదా, వాళ్ళకు కూడా.
ఎన్ని ప్రాంతాల నుంచి వచ్చినా కూడా పూజారి మనకు అందరికి సంబంధించిన వ్యక్తి, మాకు భోజనంలో ఉన్నారు ఇక్కడ, మా వేరే కులస్తులు లేరు కాబట్టి వాళ్ళు దీనికి ఈ అమ్మవారికి సేవ చేసేందుకు వాళ్ళు ఉంటారు. నేను కూడా సేవకునిగా పనిచేసి అందరికీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తాం. రాబోయే కాలంలో ఇక్కడ కాటేజీలు కూడా కడతాం, కట్టి అందరికీ సౌకర్యార్థం నిర్మాణం చేయడం జరుగుతుంది.
కంపల్సరీ మీరందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవాలని మీకు ఆశ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒకసారి అమ్మవారిని చూస్తే కూడా మీకు ఉన్న కోరికలు కూడా నెరవేరుతాయని నాకు ఇక్కడ అనిపిస్తుంది. అంటే ఈ 3 రోజుల వాతావరణంలో కూడా నేను కూడా చాలా రావడం జరిగింది. కానీ నాకు కూడా చాలా ఆనందం అనిపించింది. ఇక్కడ వచ్చిన జనం, భక్త జనం కూడా వివిధ ప్రాంతాల నుంచి కూడా రావడం, అమెరికా నుంచి కూడా రావడం చాలా ఆనందం అనిపించింది నాకైతే. కాబట్టి మీరందరూ కూడా అమ్మవారిని ప్రత్యేకంగా దర్శించుకోవాలని ఇక్కడ మా నారాయణ గారు చెప్పినట్టు మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అమ్మవారి దీవెనార్థులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తి కోరుతూ మీ నర్సమ్మ చేశాను.
జై పెద్దమ్మ తల్లి.
జై పెద్దమ్మ తల్లి.